హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఫిలిం న్యూస్లో నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు షూటింగ్ని శ్రీకారం చుడతారు అన్న విషయాన్ని స్పష్టంగా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తున్నాను. మొదట్లో మనం అనుకున్నట్లుగా వచ్చే నెలలో నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రంకి సంబంధించినటువంటి ప్రకటన రాబోతుందని, అదేవిధంగా అక్టోబర్ నుంచి షూటింగ్ ప్రారంభిస్తారని అనుకున్నాము. అయితే ఇప్పుడు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రాన్ని విజయదశమి రోజు అంటే దసరా పండుగ రోజు అక్టోబర్ పన్నెండవ తేదీన పూజా కార్యక్రమాలను ప్రారంభించాలని నిర్ణయించుకున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఈ చిత్రానికి నిర్మాణ సారథ్యం నందమూరి బాలకృష్ణ రెండో కూతురైనటువంటి తేజస్విని నిర్మాణ సారథ్యంలో ఈ చిత్రం నిర్మాణం జరుగుతుండగా, ఈ చిత్రానికి దర్శకుడు ప్రశాంత్ వర్మ సారథ్యం వహిస్తున్నట్లు కూడా స్పష్టంగా తెలుస్తున్నది. ఈ నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రాన్ని మాత్రం విజయదశమి పండుగ రోజు అంటే దసరా పండుగ రోజున పూజా కార్యక్రమాలు ప్రారంభించి రెగ్యులర్ షూటింగ్ని కూడా ప్రారంభిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. మరికొన్ని విషయాలని తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాము. అధికారికంగా కూడా ప్రకటన రాబోతున్నది వచ్చే నెలలో, ఆ విషయాన్ని కూడా తెలుసుకుందాం.